బాలనగర్ గురుకుల పాఠశాలలో చదువుతున్న వెల్దండ మండలం చుక్కనపల్లి గ్రామానికి చెందిన పదవ తరగతి విద్యార్థిని ఆరాధ్య మృతి చెందడం చాలా బాధాకరమైన తెలంగాణ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గోలి శ్రీనివాస్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. బాలిక మృతి చాలా కలిచివేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాలనగర్లో మృతి చెందిన విద్యార్థిని మృతదేహాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం హాస్టల్ వద్దకు వెళ్లి ఆత్మహత్య చేసుకున్న గదిని పరిశీలించారు. హాస్టల్ సిబ్బందితో మాట్లాడారు. విద్యార్థినులు ఆత్మహత్య చేసుకునే వరకు సిబ్బంది ఏం పని చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులను కన్న బిడ్డలాగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. బాలిక ఆరాధ్య మృతిపై విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, తల్లిదండ్రులకు న్యాయం చేయాలని డీఎస్పీ వెంకటేశ్వరరావుకు గోలి శ్రీనివాసరెడ్డి సూచించారు. బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరితో పాటు Mahabub Nagar D E O Praveen Kumar, D S Prasad, Balanagar rural C I S I Yuvasattha Laxman, Pentanolla Narasimha, Sudheer Kata, Madhusudan Reddy తదితరులు ఉన్నారు.
బెంచెస్ ఉన్నాయి.
ఫోటోలు ఉన్నాయి
అంటే ఆడ
అందుతుందా మేడం ఆమెకు?
అందదన్న
ఆడ ఉన్నప్పుడు బెంచెస్ ఉన్నాయా?
అందదా మేడం?
రాడ్ కిందికి ఉంది సార్, ఉంది.
సార్. ఫోటో చూసినాం మేడం, ఇప్పుడు చూసినాం, చాలా పైకి ఉంది రాడ్. మీరు చెప్పే విధంగా కిందికి ఫ్యాన్ ఏం లేదు, బెంచ్ మీద నుంచి కూడా అందదు.
తను ఇంకా బెంచ్ మీద నుంచి ఏమో ఎక్కింది కానీ బెంచ్
సార్లు కూడా ఫోటో ఉంది మా దగ్గర, బెంచ్ మీద నుంచి కూడా అందదు. విషయం ఏంటంటే శారీలు సార్ వీళ్ళందరి ముందు చెప్తున్న మీడియా కూడా ఉంది కదా, శారీలు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటే తీసుకొస్తారు అన్నారు కదా, ఇంటి నుంచి తీసుకొచ్చింది ఇంటికి రిటర్న్ చేసింది. మా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్ ఉన్నాయి, వచ్చింది పోయింది, మీ దగ్గర క్యామ్ ఉంటే చూపెట్టండి. ఆ శారీ మాకు సంబంధించింది కాదు, ఇది క్లారిటీ ఇవ్వాలనుకున్నాం. కల్చరల్ ప్రోగ్రామ్ కి తీసుకొస్తుంది కదా అంటే
అది సార్. అదే కాదు మేడం, మీరు అందరూ వేధింపులు చేసారు మేడం ఆ అమ్మాయిని.
వచ్చిన
ఆ అమ్మాయిని.
అందరూ అది
ఎట్లా మేడం అక్కడే ఉందా?
చిన్న పిల్లలు మాకు చెప్తే మేము పోయినాం.
సార్
చూసిందా అక్కడ మీరు?
చూసినాం.
చూసినాం.
అంటే ఆమె ఒక్కతే వేసుకుందా?
మేము టిఫిన్ దగ్గర అన్నాన్ని కని పెట్టిస్తున్నాం సార్ లైన్లో.
పెట్టిస్తున్నారు, అమ్మాయి రాలేదు.
పిల్లలు వచ్చి రాలేదు. పిల్లలు వచ్చి ఒక అక్క ఇట్లా ప్లేట్ కోసము పోయింది అమ్మాయి. పోయి చూసి అమ్మాయి చూడని కూడా చూడలేకుండా భయపడి పరిగెత్తుకొచ్చింది. మేమున్న అందరం పరిగెత్తినాం.
ఫేస్ వెనక్కి ఉంది, వీళ్ళు స్టూడెంట్ అని కూడా తెలియదు.
పరిగెత్తంగానే మాకు ఇంకేం చేయాలని లేపేసాం, ఎత్తాము ఇద్దరం. మేడం నేను సార్ ముగ్గురం లిఫ్ట్ చేసాం. సార్ కూడా అప్పుడే వస్తున్నాం అనుకొని వెనక్కి వచ్చింది. ఫోన్ చేయమ్మా వాళ్ళ పేరెంట్కు, మాకు నెంబర్ తెలియదు. ఫోన్ అన్నీ చేసుకుంటూనే వస్తున్నాం సార్ మేము. ఆ ఫోన్ అమ్మాయిని తీసుకుపోవడము ఇవన్నీ చేసుకుంటూ బాలనగర్లో కూడా హాస్పిటల్ పిహెచ్సిలో చూపించి వాళ్ళతో కూడా డాక్టర్ ఎవరైనా ఉంటే తొందరగా పిలిపించమన్నారు. ఎవరు లేరు ఇప్పుడు అన్నారు. సరే సిస్టర్ వాళ్ళు చూసి తొందరగా తీసుకొని వెళ్ళండి అని అన్నారు. దించిందంటే మేము
పాప ఏంది ఏమైంది?
ఫిఫ్టీన్.
ఎప్పుడు కూడా అవుతుందంట ఆ పిల్లలు, ఎప్పుడు ఏదో ఒకటి అంటదట, ఎప్పుడు ఏదో ఒకటి అంటదట సార్. ఎట్లా చేసిరో ఎట్లా మాయం చేసిరో నా పిల్లలు
వాళ్ళ మీద కొంచెం చర్య తీసుకోండి సార్.
నా పిల్లలకు
ఏంది ఇప్పుడు గవర్నమెంట్ అన్ని ఇస్తుంది, వీళ్ళు వేధింపులు ఏంది, వాళ్ళని సస్పెండ్ చేపిరి.
నా పిల్ల ఎటు పిల్ల ఎట్లా వచ్చిందో నాకు
వీళ్ళు వేధించేది ఏంది అన్నిటికన్నీ?
రావాలి కావాలి.
గవర్నమెంట్
అట్లా ఎట్లా చచ్చిపోతుంది?
వీళ్ళు చాలా దానిలో ఇట్లా జరుగుతుంది.
సుస్థ అయిన పిల్ల కాదు, ఆ ఎక్కడన్నా వండే పిల్ల కాదు.
వీళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తున్నారు ఎంప్లాయీస్ కూడా. కొంతమంది
మొన్న ఆదివారం నాడు ఫోన్ చేసి నా.
హరాస్మెంట్ వల్లనే బాధ్యులు ఎవరు ఫస్ట్? ఆ చీర ఎట్లా వచ్చింది? సైకో ముండలు ఉన్నాయి కొన్ని, బాగా సైకో ముండలు ఉన్నాయి దాంట్లో. సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా.
అదే రాత్రి ఎందుకు ఫోన్ చేయలేదు?
అంత పైన ఉంది అది, అంత ఎందుకు ఎట్లా అందుతుంది?
ఎందుకు ఫోన్ చేయలేదు?
వాళ్ళు రెండు ప్రాణాలు తీసిర్రు ఇప్పుడు.
చీర ఎట్లా పోతుంది కింద
తీసుకోపోయి మ్యాచింగ్ ఎట్లా వేస్తారు?
వీళ్ళు ఇక్కడ ఇక్కడ వెళ్ళే ఇక్కడ రాగానే వాళ్ళు అక్కడ ఎస్కేప్ అయిపోతారు చూడు ఆడోళ్ళు.
ప్రిన్సిపాల్ మేడం రావాలి, వాళ్ళ క్లాస్ టీచర్ రావాలి, బడి పిల్లలు రావాలి, బడి పిల్లలు రావాలి.
వాళ్ళు ఎంత అలర్ట్ ఉన్నారు, ఎంత ఏడి ముండలు ఉన్నాయి వాళ్ళు ఇక్కడ పోరు. కానీ.
ఫీల్ అవుతుంది. ఎందుకంటే నేను ప్రతి దగ్గర నేను జిల్లాలో కూడా తిరుగుతా ఉన్నా, నేను చాలా వరకు చూస్తున్నా, మీరు చూస్తున్నారో లేదో, చాలా ఇరెగ్యులర్ గా అసలు వంట చేసుకోవడం లేదు, వాళ్ళకి సరిగ్గా ఫుడ్ కూడా పెట్టలేరు. మేము ఇస్తున్నాము, గవర్నమెంట్ ఇస్తుంది, కానీ పెట్టలేకపోతున్నారు. మరి ఏమైతున్నది ఆడ నాకు అర్థమవుతలేదు.
నా పిల్లకి ఎలా ఏం లేదు, నా పిల్ల పుట్టిందంటే ఒకనాడు.
ఏమైతుంది? మీరేమైనా యంత్రాంగం పనిచేస్తుందా, లేకపోతే మీరు ఇంట్లో జీతాలు తీసుకొని ఇంట్లో కూర్చొని ఆపరేట్ చేస్తున్నారు? మరి ఏమైతుంది? ప్రతి దగ్గర ఇట్లే జరుగుతూ ఉంది. ఎక్కడ చూడు వన్ టూ ఇయర్స్ నుంచి ఇదే ప్రాబ్లం. అక్కడ పిల్లలు చచ్చిపోతున్నారు, అన్నం అన్నం వల్ల అన్ని పురుగులు ఎరువులు వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చేది ఏంది? వాళ్ళ కడుపు కొట్టడం ఎందుకు నాకు అర్థం కాదు. కానీ
వాళ్ళకి
నాకు అర్థం కాదు. అది లేదు, మీ జీతాలు తీసుకొని ఇళ్ళలో కూర్చో ఉంటున్నారు. పర్యవేక్షణ లేదు ఎక్కడ, రెసిడెన్షియల్ ఎక్కడ పర్యవేక్షణ లేదు. ఎవరో లాస్ట్కి వస్తే ఒక్కడో ఎవరో ఉంటున్నారు.
రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన. ఎందుకంటే అమ్మాయి పదో తరగతి చదువుతున్నది, ఎప్పుడు లేనిది ఆకస్మికంగా ఉదయం టిఫిన్ సమయంలో అమ్మాయి హాస్టల్లో ఉరేసుకోవడము చాలా బాధాకరం. ఎందుకంటే మేము ఆ పిల్లలను పంపించేది ఎందుకంటే తండ్రి బీద స్థితిలో ఉండే మా అమ్మాయిని చదివించి పెద్ద పెద్దగా చేయాలని ఒక ఉద్దేశంతో పంపిస్తే మేము తప్ప కానీ మేము వేరే అది కాదు. అమ్మాయిని చక్కగా చూసుకోవాల్సిన యాజమాన్యం కానీ, ప్రిన్సిపాల్ కానీ, టీచర్లు కానీ వారు నిర్లక్ష్యం వలనే మా అమ్మాయి ప్రాణం పోయింది. ఆ అమ్మాయి ప్రాణాన్ని ఎవరు తీసుకురాగలుగుతారు? మీరు తీసుకురాగలుగుతారా? ఈ కడుపు కోత ఎవరు ఎవరు నివారించాలి? కాబట్టి వాళ్ళ మీద పోలీసు వాళ్లకు విన్నపించుకోవడం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యతలు ఉంటారో బాధ్యతల మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వాలు బీద విద్యార్థులకు, బీద పిల్లలకు హాస్టళ్లలో అన్ని వసతులు కల్పిస్తున్నా కానీ వీళ్ళ నిర్లక్ష్యం వలన, వీళ్ళ యొక్క అవివేకం వలన, వీళ్ళ యొక్క ఏదైతే ప్రకృతి వలన అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ చాలా విస్తృత పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమాజంలో మనం ఎక్కడున్నాం? ఒక అమ్మాయి పదే పదో తరగతి చదువుతున్న అమ్మాయిని నిర్లక్ష్యంగా బలి తీసుకున్నారంటే ఎవరు బాధ్యతలో వాళ్లకు తగిన కఠిన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. మేము ఇంత దూరమైన వెళ్తాము, మా యొక్క కడుపు కోతను ఎవరు తీర్చలేరు. కానీ సమాజంలో ఇంకొకటి ఇంకొకటి కాకూడదు అనేది మా యొక్క అది. ఎందుకంటే ఈ వన్ వన్ టూ ఇయర్స్ నుంచి రోజొక దగ్గర రోజొక గవర్నమెంట్ కాలేజీల, గవర్నమెంట్ స్కూళ్ళ, గవర్నమెంట్ హాస్టళ్ళనే చావుడు కానీ ఇట్లా పురుగుల మందులు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. అది ఎవరి బాధ్యత? గవర్నమెంట్ బాధ్యత అని కాదు, ఖాళీ కేవలము అక్కడ ఉన్న యజమాన్యం బాధ్యత, అక్కడ నిర్లక్ష్యం వలన ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ జరగకుండా చూసుకోవాలని విన్నవించుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో పోలీసు వారికి మేము విన్నవించడం జరుగుతూ ఉన్నది. కఠిన చర్య తీసుకొని వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటాము.
లో ఉన్నటువంటి బాలికల గురుకుల స్కూల్ దగ్గర ఒక అమ్మాయి ఆరాధ్య అనే అమ్మాయి అందులో చదువుతున్న పదో తరగతి చదువుతున్న అమ్మాయి సూసైడ్ చేసుకున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మేము ఇక్కడ షాద్నగర్ రావడం జరిగింది. అమ్మాయి ఇక్కడ ఆల్రెడీ చనిపోయి ఉన్నది, మార్చి రూమ్లో ఉన్నది. దానికి సంబంధించి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేసి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు చనిపోయింది, ఏం చనిపోయింది అనేది కూడా ఇన్వెస్టిగేషన్ తర్వాత.